ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో తన విజయం జాతీయతావాద భావజాలం సాధించిన విజయమని, 2047 నాటికి భారత్ను అభివృద్ది చెందిన దేశంగా తీర్చిదిద్దేందుకు తాను కృషి చేస్తానని ఉపరాష్ట్రపతిగా ఎన్నికైన సిపి రాధాకృష్ణన్ తెలియజేశారు. దేశ 15వ ఉపరాష్ట్రపతిగా సిపి రాధాకృష్ణన్ బాధ్యతలు చేపట్టనున్నారు. ఎన్డీఏ అభ్యర్థి, మహారాష్ట గవర్నర్ అయిన రాధాకృష్ణన్ నిన్న జరిగిన ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఇండీ కూటమి అభ్యర్థి, సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి జస్టిస్ బి సుదర్శన్ రెడ్డిని 152 ఓట్ల తేడాతో ఓడించారు. నిన్న ఎన్నిక జరిగిన అనంతరం ఓట్ల లెక్కింపు వివరాలను విలేకరులకు తెలియజేస్తూ రాజ్యసభ ఉన్నత కార్యదర్శి, రిటర్నింగ్ అధికారి పిసి మోదీ మొత్తం 781 మంది ఓటర్లలో 767 మంది పార్లమెంటు సభ్యులు ఓటింగ్లో పాల్గొన్నారని, 15 ఓట్లు చెల్లనివిగా ప్రకటించారని తెలియజేశారు.
I, PC Modi, the returning officer for the Vice Presidential Election 2025, hereby declare that Shri C.P. Radhakrishnan, Jal Bhushan, Raj Bhavan, Walkeshwar Road, Malabar Hill, Mumbai, has been duly elected to the office of Vice President of India.
స్వేచ్ఛగా, సజావుగా ఒక పద్దతి ప్రకారం ఉపరాష్ట్రపతి ఎన్నిక జరిగిందని ఆయన తెలియజేశారు.